కాబట్టి ప్రియమైన బిడ్డలారా, నీ నీకు కూడా క్రీస్తుతో ఆ అనుభవం ఉండాలి. క్రీస్తుతో ఆ సహవాసం ఉన్నప్పుడే ఆ అనుభవములోనే నీకేమొస్తాయంటే సాక్ష్యం వస్తుంది. చాలాసార్లు మరి అయ్యా తన సాక్ష్యాన్ని చెప్తా ఉంటాడు. ఏ విధంగా చిన్నప్పటి నుంచి అయ్యా ప్రార్థన చేసేవాడో, సాక్ష్యం ఇచ్చేవాడో, సువార్త ప్రకటించేవాడో, ఏ విధంగా టీచర్ ఇండియాలో పనిచేశాడో, ఐస్ క్రీమ్ అమ్మాడో, తన తండ్రి ఎట్లా చనిపోయాడో, ఏ విధంగా తన ఇంట్లో అనేక కష్టాల్లో బాధల్లో మరి శ్రమ పడ్డాడో, తన కుడికాలు పడిపోయిందో, ఆ శ్రమలో దేవునికి మొరపెట్టుకున్నప్పుడు దేవుడు ఎట్లా బాగు చేశాడో, అవన్నీ తన అనుభవం. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, పది రూపాయల కొరకు ఎంత కష్టపడ్డాడో, ఒక పూట భోజనం కొరకు ఎంత బాధపడ్డాడో, అవన్నీ తన జీవితంలో అనుభవించాడు. క్రీస్తునందు ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, అంటే ఆ రోజు అయ్యా సాక్ష్యం చెప్తా ఉంటే నాకు అర్థం కాలే, అంటే ఆ వాటిని గ్రహించలేకపోయాను. కానీ తర్వాత ఎప్పుడు అయ్యతో మరి నేను పరిచయం అయిందో అప్పుడు అంటే అయ్య జీవితంలో కష్టం అంటే ఏంటి, బాధ అంటే ఏంటి, అవన్నీ కూడా అర్థమయ్యాయి, గ్రహించగలిగాను. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, అంటే ఇవన్నీ ఒక మనిషి జీవితంలో అనుభవం లేనిది సాక్ష్యము చెప్పలేడు. అపోస్తులు ఎందుకు సాక్ష్యం ఇవ్వగలిగారు అని అంటే యేసయ్యతో వారికి అనుభవం ఉంది కాబట్టి, పాలయ్య కూడా యేసు ప్రభుతో అనుభవం ఉంది కాబట్టి సాక్ష్యం చెప్పగల ధైర్యంగా చెప్పగలుగుతాడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఎందుకంటే ప్రభు తన జీవితంలో ఏ విధంగా ఎలాంటి శ్రమల్లో, కష్టాల్లో, రోగాల్లో, నిందల్లో, అవమానాల్లో, ఆకలి దప్పుల మధ్యలో, తుఫాన్ల మధ్యలో, అనేకమైనటువంటి శ్రమల మధ్యలో దేవుడు విడిపించి నడిపించి కాపాడి ఉన్నాడో అవన్నీ కూడా అనుభవించాడు గనుకనే దేవుని గురించి అనేకులకు చెప్పగలుగుతాడు, సువార్త అనేకులకు ప్రకటించగలుగుతాడు. కాబట్టి ఈరోజు నీ జీవితంలో షో పుట్టపోతే, అనుభవం లేకుంటే ఏం చెప్పలేవు యేసు ప్రభు గురించి.